అది అట్టా ఎల్లగొట్టాలి మరి. ఎవరు పడితే వాళ్ళు ఉండడానికి ఈ దేశం ఏమన్నా సత్రమా? ఏమండి అందరికీ నమస్తే అండి. పశ్చిమ బెంగాల్లో SIR చేస్తుంది కదండి ఎలక్షన్ కమిషను. అదేనండి ఎన్నికల సంఘం. SIR అంటే తెలుసుగా మీకు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంట. అంటే ఆ రాష్ట్రం వాళ్ళు ఎవరు, ఆ రాష్ట్రం కాంది ఎవరు, మన దేశం వాళ్ళు ఎవరు, మన దేశం కాంది ఎవరు, ఇలాంటివన్నీ చెక్ చేసి ఓటర్ ఐడి అనేక రకాల ప్రూఫ్లతో మన దేశమా కాదా అని తేల్చేసి తిరిగి వెనక్కి పంపించేస్తున్నారండి. సుమారు పశ్చిమ బెంగాల్లో 30 లక్షల మంది అక్రమ వలసదారులు ఉన్నారంట. వాళ్ళ ఓట్లతోనే mamata banerjee గారు గెలుస్తున్నారని టాక్ కూడా ఉందండి. ఈసారి mamata banerjee గారు ఓడిపోతారని రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తున్నారండి. ఎందుకంటే మరి అక్రమ వలసదారులు ఓట్లు పడవు కదండి. మరి వాళ్ళని పెంచి పోషించి Aadhaar card, ration card, voter card ఇచ్చారు కదండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. వాళ్ళని ఎల్లగొట్టొద్దని, SIR చేయొద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం SIRని వ్యతిరేకిస్తున్నాం, మా రాష్ట్రంలో SIR చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నారండి. అట్లనే బీహార్లో SIR చేస్తే దెబ్బక కాంగ్రెస్ ఓడిపోయింది కదండి. పశ్చిమ బెంగాల్లో కూడా SIR చేస్తే TMC కూడా ఓడిపోద్ది అంటున్నారండి. అందుకే mamata banerjee గారికి భయం పట్టుకుందంట. మరి అసలు SIRని ఎందుకు వద్దంటున్నారు అనేది, అసలు SIR చేస్తే mamata banerjee పార్టీ ఓడిపోద్దా లేకపోతే గెలిచిద్దా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటా, అందరికి నమస్తే.